చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎదురు కొమ్ముల్ని ఇలాగ ఎండబెట్టుకుంటారనమాట. ఎన్ని రోజులైనా నిలక ఉంటాయి అన్నమాట.
ఈ పంచాయతీలో పోడు వ్యవసాయం చేసేవారంటే మొట్టమొదటిగా మేమే.
మీరు అక్కడి నుంచి వచ్చిన తర్వాత
అక్కడ నుండి వచ్చిన తర్వాత.
ఇక్కడ ఈ అనంతగిరి మండలం నుంచి, డుంబ్రిగూడ మండలం నుంచి, అరకువేల మండలం, ఈ మూడు మండలాల నుంచి వచ్చిన మీరు ఇక్కడ ఒక దగ్గర ఒక కుటుంబమే బ్రతుకుతున్నారు. అయితే ఒక ఊరు ఏర్పరచుకుని.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక గ్రామాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం అరకు వెళ్ళే మెయిన్ రోడ్డు ప్రక్కన ఉంటున్న గ్రామం పేరు తోటవలస అనే గ్రామం. మీరు చూస్తున్న ఈ ప్రదేశము 30 సంవత్సరాల క్రితం దట్టమైన చెట్లతో రాళ్ల కుప్పలతో నిండి ఉండేదని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడ జీవనం సాగిస్తున్న ఈ కుటుంబాలు ఒక మండలానికి సంబంధించిన వారు కాదు. అరకు, డుంబ్రిగూడ, అనంతగిరి మండలాల నుంచి వేరే వేరే కుటుంబాలు వారు 30 సంవత్సరాల క్రితం ఈ స్థలానికి వలస వచ్చి ఒకే కుటుంబంగా జీవిస్తున్నారు. వారి జీవన విధానం మీ ముందుకు తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ఇప్పుడే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
మీరు బాగున్నారా?
బాగున్నాను.
మీది ఇక్కడేనా?
ఇక్కడ
మీరు ఏ మండలం నుంచి వచ్చారు?
మాది అరకు మండలం.
మీరు అరకు మండలం నుంచే ఇక్కడ వలస వచ్చేసారు మరి. అవునవును. అయితే సొంతంగా మీ పని మీరు చేసుకున్నారు. అయితే మేస్త్రి పని,
అంతే మరి, చిన్న పనులు కొద్దిగా చేసుకుంటాం.
చిన్న చిన్న పనులు మీరు సొంతంగా చేసుకోగలరు, ఇలా పెద్ద పని చేయలేరు.
పెద్ద పని మేస్త్రి పెట్టి చేస్తాం.
అవును, అంతే కదా మరి. మనకి తెలిసిన పని చేయాలి, తెలియని పని చేయకూడదు.
అంతే.
మీ ఇల్లు ఇదే? మీరు సొంతం కట్టుకుంటున్నారా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు ఇది?
సొంత
సొంతమేనా? ఇంకా మీకు గవర్నమెంట్ శాంక్షన్ లేదు. రేషన్ కార్డు ఉంది కానీ ఇంకా మీకు ఇల్లు శాంక్షన్ అవ్వలేదు.
ఉంది.
వస్తుందిలే. అక్కడున్న మా అమ్మ ఇక్కడికి వచ్చింది, మేకలు ఇప్పలేదు ఇంకా.
మేకలకి వెళ్తానన్నా చెప్తా, ఇంకా మా కూతురు ఇంకా బయలుదేరు.
ఆహా, కలిపి మేపుతారు అయితే అందరూ మరి.
అందరూ కలిపి మేపుతా.
ఆహాహా.
కలిపే మేపడం మరి.
విడివిడిగా అయితే అవి ఎటు వెళ్ళిపోతాయి మళ్ళీ ఒక్కొక్కరు అయితే మరి.
వెళ్ళిపోతాం.
బాగున్నారమ్మా? ఈ మా అమ్మని అక్కడ పలకరించాను, మీరు ఇక్కడ ఉన్నారు కదా కిందకి.
సరే మాట్లాడండి.
ఆహా, ఎటు పక్క తోలుతారు? ఈ మన కొండకే ఇటు పక్క తోలుతారు.
ఏటోనా తోలడం అవుతుంది మరి అడవికి.
అవును,
ఎటోనా తగిలితే మాకు అడవి ఉన్నది.
మీరు బాగానే దగ్గరుండి కాస్తున్నారమ్మా. మా సైడ్ అయితే వదిలేయడమే,
మనకి పంటలు లేదు కదా, పంటలు లేని గురించి అది వదిలేస్తాం.
పంట ఎవరు వేయట్లేదు. ఇప్పుడు జీడి మొక్కలు వేసారనేసి అంటే అట్లా గూళ్ళు వేస్తారు కాబట్టి పర్వాలేదు. ఇది మీ ఇల్లు అమ్మ ఇది? ఇక్కడ అందరికీ ఉన్నాయి మేకలు.
అందరికి.
బాగున్నారమ్మా? ఎక్కడికి బయలుదేరి ఉన్నారు కర్ర పట్టుకొని? మేకలకే? మేకలకొకరు, గొడ్లకొకరు. నువ్వు మేకలకి, నాన్న గొడ్లకి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఎదురు కొమ్ముల్ని ఇలాగ ఎండబెట్టుకుంటారనమాట. ఎన్ని రోజులైనా నిలక ఉంటాయి అన్నమాట కదమ్మా. ఎన్ని రోజులైనా ఇంక పాడైపోవు ఇవే. అందుకే మా వాళ్ళు ఇలాగా ఎదురు కొమ్ముల్ని ఇలాగ ఎండబెడతారు.
బాగా బాగానే నీళ్ళు
ఇవేటి అమ్మ ఇవి? ఈ కొక్కులా? కొక్కులు ఎండబెట్టుకున్నారనమాట ఇవి. చూడండి, ఈ కొక్కులు ఎండబెట్టారు ఇవి. ఏ కొక్కులు అమ్మ ఇవి?
ఎదుర్కొ ఎదుర్కొ
ఈ ఎదురు కొక్కులు ఇవే. ఆహా. ఇవి కూడా ఎండబెట్టుకుంటే ఎప్పటికైనా పాడైపోవు.
పాడైపోయి అంటే మరి లేకపోతే పాడవుతావు, నేను ఇంటి పాడవు అవ్వదు.
అదే అదే ఎండబెడితే ఏమవదు, తర్వాత వండుకుంటే గట్టిగా ఉంటాయేమో.
దంచేస్తే గుండె అయితే బాగుంటుంది.
ఇది దంచేసి గుండ చేస్తారు అయితే ఇది. ఈ కొక్కులు ఇవి ఎదురు కొక్కులు ఇవి, దీన్ని పొడి చేస్తారు అటు. ఇవి పొడి చేసి దాచుకుంటారు. ఇక్కడ ఒక రెండు ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అంటే అక్కడి నుంచి ఇక్కడ కొంచెం దూరంలో కట్టుకున్నారు. అక్కడ ఒక 4 ఇల్లులు, అక్కడ కొన్ని ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మా వాళ్ళు ఎదురు కొమ్ములు ఎండబెట్టారు పెద్ద పెద్దగాన, కొంచెం పెద్ద సైజులో. ముందు ఇందాక చూసాం కదా, అవి కొంచెం చిన్నగా కోసారు ఇవి. ఇవైతే కొంచెం పెద్ద సైజులో కోసారు అనమాట. చూడండి, ఎన్ని రోజులైనా స్టాక్ ఉండిపోతాయి పాడవకుండా. మేకలకు బయలుదేరిపోయారనియా?
మేకలు బయలుదేరుతాను.
ఈ కొండకు తోలుతారు అయితే. అది వెళ్ళిపోతుంది చిన్నది.
వాటితో వెళ్ళి అంత వయసు రాలేదు దీనికి, ఇంకా చిన్నది ఇది. చిన్నది కదా ఇది, ఇది తిరగలేదు కొండ మీద. ఆవులకి వెళ్తావు మేకలకి వెళ్తావు నాన్న నువ్వు?
ఆవులకి
నువ్వు ఆవులకే సాయంత్రం వరకు దగ్గరుండి మేపుకోవడం. అయితే మీరు ఫస్ట్ ఎక్కడి నుంచి ఉండేవారు?
మండలంలో, డుంబ్రిగూడ మండలంలో ఉండేవారు. భూమి లేకుండా వచ్చాం కదా, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తామనేసి ఇక్కడికి వచ్చాం ఫారెస్ట్ ల్యాండ్కి.
అవును అవును అవును.
అలాగే ఇక్కడ బతుకుతున్నాం.
ఇక్కడ పొలాలకు చేసుకుని ఇక్కడ ఉంటున్నారు అయితే ఇలాగా.
ఇక్కడ
మీరు ఇక్కడ డుంబ్రిగూడ నుంచి వచ్చేసి ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇక్కడ
మేము 20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాల పైన అవుతుందా? ఆహా. ఇక్కడ మీరు ఏమేమి పండిస్తారండి ఇక్కడ?
ఇక్కడ వరి పండిస్తాము, తర్వాత సోళ్ళు, సామలు, గంటేలు, జొన్నలు, స్పెషల్ ఉంటాయి కదా.
ఇవన్నీ మనకి ఇంట్లోకేనే అమ్ముకోవడానికి కూడానా?
ఎక్కువ అమ్ముకోవడానికంటే కాస్త ఎక్కువ అయితే అమ్ముకుంటాం, లేకపోతే ఇంటికే వాడుకుంటాం.
అవునవును. ఇప్పుడు మీరు డుంబ్రిగూడ నుంచి ఇక్కడికి వచ్చేయడానికి కారణం ఏంటి అసలు?
అక్కడ ఏం లేవు, మనం బతుకు తెరువు కోసం అక్కడ ఈ సాగు చేసుకోవడానికి ల్యాండ్స్ లేవు.
ఇక్కడ చూస్తాండు నేను ఇక్కడ కనబడి.
అవును
మా ఇక్కడేమో కొద్ది అవకాశం ఉంది, ఈ ల్యాండ్స్ ఇస్తామనేసి అన్నారు.
అవును
అవి తెలుసుకొని ఇక్కడ దిగాము.
అవును.
పట్టాలు ఈ పంచాయతీలో పోడు వ్యవసాయం చేసేవారంటే మొట్టమొదటిగా మేమే.
మీరు అక్కడి నుంచి వచ్చిన తర్వాత?
అక్కడ నుండి వచ్చిన తర్వాత ఈ పంచాయతీ టోటల్ ఎక్కడైనా సరే మొట్టమొదటి పోడు వ్యవసాయం చేసేవాళ్ళంటే మేము.
అవును.
పిఓ గారికి కూడా కలిసి, పిఓ గారికి ఒక 3 విడతలుగా కలిసి మా బాధ లేదంటే ఇక్కడ పట్టా ఇచ్చి మాకు మా బ్రతుకుని చిరస్థిగా జీవించడానికి ధైర్యం ఉంటుందని మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అవును అవును. మీ పేరు మీద ఒక పట్టా ఉంటే మీకు ధైర్యం. అవును. Okay okay. అక్క ఏటా వండుతున్నావు నువ్వు?
ఇది ఉల్వాలనే ఉల్వాకు
ఉలవచారా?
ఉల్వసారు.
ఆహాహా.
కర్ర నల్ల ఉల్వాలు ఉంటాయి కదా.
నల్ల ఉలవలా? ఆహా. మా సైడ్ అయితే నల్ల ఉలవలు ఉండవు, వీళ్ళు ఎర్రగుండివి ఉంటాయి మా కాడ మరి.
అవునా? ఇక్కడ పండించేమన్నా ఇది?
ఆహాహా. ఇల్లు ఇంకా మామూలు మీరు నూరుకున్నదే మిల్లులో ఆడించింది ఇది?
ఇది కొద్దిగా ఉడకబెట్టి మిక్స్ చేసాము,
ఏ మిక్సీ ఆడేసాను.
ఆహాహా. ఇందులో ఏమి కలుపుకోలేదు అయితే, ఓన్లీ ఉలవలే.
ఏం లేదన్న, ఓన్లీ ఉలవలే.
ఆహాహా.
అదే ఏటి కలుపుకోలేదు.
Okay okay.
కలుపుకుందామన్నా ఏం దొరుకుతాయన్న కష్టం,
అవును, ఇక్కడ ఏం దొరకవు.
ఏం దొరకవు.
అవును
మరి బయటికి వెళ్ళి కూలీ చేద్దామన్నా
కొనాలంటే డబ్బులు ఉండాలా?
అవును
అన్ని సమస్యలేనా.
అవును. ఏం పెద్ద అయినా ఏ నీకు బాగా తెలుస్తుంది అయితే ఇక్కడ ఉండే పరిస్థితులు, ఎందుకంటే నువ్వు పెద్దోడు కదా ఇలా అందరి మీద.
చెప్పండి. అవునండి, అదేమో.
నువ్వు కొంచెం వయసులో పెద్దోడు, నీకు కొంచెం అనుభవాలు ఎక్కువ ఉంటాయి కదా మరి. మీరు అందరూ ఒకసారి వచ్చారండి డుంబ్రిగూడ నుంచి అయితే?
అందరు అంటే డుంబ్రిగూడ, అరకు, అనంతగిరి, 3 మండలాల నుంచి ఉన్నామండి.
అందరూ ఒకే సంవత్సరం వచ్చారు. 3 మండలాల నుంచి కలిసి ఒకే ఊర్లో ఉంటున్నారు ఇక్కడ.
ఇక్కడ
అవును, అందరూ 3 మండలాల నుంచి వచ్చి ఒక కుటుంబంగా ఇక్కడ ఉన్నారు. మరి అంతే, ఏ కష్టమైనా ఏ సుఖమైనా ఏ సంతోషమైనా.
ఉన్నామండి. సుఖమైన అలా సర్ది పెట్టుకొని ఉన్నాము ఇక్కడ.
మరి ఊళ్ళో కట్టినప్పుడు అందరు ఒక్కొక్క కులమే, అందరు ఒక
అవును అవునవును, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చినా సరే కానీ ఒక
ఒక కుటుంబం లాగానే
కుటుంబం
కుటుంబంలాగా ఉన్నారు. ఇప్పుడు
కలిసిమెలిసి ఉన్నామండి.
అయిపోయినాం కదా.
ఇక్కడ ఈ అనంతగిరి మండలం నుంచి, డుంబ్రిగూడ మండలం నుంచి,
అరకు
అరకువేల మండలం, ఈ 3 మండలాల నుంచి వచ్చిన మీరు ఇక్కడ ఒక దగ్గర ఒక కుటుంబమే బ్రతుకుతున్నారు. అయితే ఒక ఊరు ఏర్పరచుకొని, ఊరి పేరు ఏం పేరు అన్నారు? ఇది అక్కడ ఉంది బోర్డు చూశాను. తోట వలస. ఓకే. ఏం చేస్తున్నారమ్మా?
ఏం చేయలేదండి.
ఖాళీ.
మేకలకి వెళ్దామనేసి బయలుదేరుతున్నాను.
ఆహా, భోజనాలు అయిపోయి, వంటలు అయిపోయి,
అయిపోయి తినేసి
ఇప్పుడు మేకలకి వెళ్ళిపోవడమే.
వెళ్ళిపోవడమే.
ఆవులు ఉన్నాయి కదా.
ఆవులు ఉన్నాయి, మా ముచ్చలాడు వెళ్తాడు, నేను మేకలకి వెళ్ళిపోతాను.
ఆహా ఆహా ఆహా. ఈ తాతగారు ఆవులకి,
ఆవులకి
ఇది కొద్దలకండి, ఆవులు కొద్దలకి నేను వెళ్ళిపోవాలి.
కోదాలు, నువ్వు మేకలకి.
నేను మేకలు.
Okay okay.
అది పని.
ఈ రెండు దీనికి పుట్టినవి, కలవ పిల్లలు పుట్టే అయితే.
దానికి
ఆహాహా. మీరు డుంబ్రిగూడ నుంచి వచ్చారా?
డుంబ్రిగూడ.
మీది డుంబ్రిగూడ మండలమేనా? ఇక్కడ వచ్చి ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నారు అయితే. ఇలాగా 3 మండలాలు ఉంటున్నారట ఇక్కడ. 3 మండలాల నుంచి వచ్చారట. అనంతగిరి మండలం వాళ్ళు, డుంబ్రిగూడ మండలం వాళ్ళు, అరకు మండలం వాళ్ళు వచ్చి ఉన్నారు. మీ డుంబ్రిగూడ మండలం నుంచి ఎంతమంది?
డుంబ్రిగూడ మండలం అంటే ఒక 5 ఇళ్ళు.
5 ఇల్లులు. మన అరకు మండలం
అరకు మండలము
గట్టిగా చెప్పు నీకు కొంచెం. మన అరకు మండలం
4 అయ్యా.
4, మన అనంతగిరి మండలం మొత్తం ఎన్ని కుటుంబాలు ఇక్కడ ఉంటున్నారు అయితే?
4 11 కుటుంబాలు.
11 కుటుంబాలే. ఇది మీరు సొంతం కట్టుకుని ఇల్లు అని ఇది?
సొంతగాని
మీ బాబా? ఎంతమంది పిల్లలు నీకు?
ముగ్గురండి.
ముగ్గురా? ముగ్గురు బాబులా?
బాబులు ఇద్దరు, పాప ఒకటి.
సరే అన్నయ్య, వెళ్తానైతే నేను. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన ST tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ వంతు సహకారాన్ని అందిస్తూ మన వీడియోస్ని అయితే ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.